కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి నాలుగు వందల ఇరవై అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చి పేద ప్రజల కడుపు కొట్టి రైతు బంధు బంద్ చేసి పెన్షన్లు కట్ చేసి ఇచ్చినటివి హామీలు నెరవేర్చకుండా ఉన్న హామీలు మొత్తం తుంగలో దొక్కి ఈరోజు ఇచ్చిన హామీలలో పేద ప్రజల భూములు గుంజుకోము, దళితుల భూమి గుంజుకోము, గిరిజనుల భూమి గుంజుకోమని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు లగచర్లలో రైతుల భూమి గుంజుకున్న తర్వాత వాళ్ళు ప్రశ్నిస్తే దాడి చేసినని చెప్పి జైల్లో పెట్టి నలభై రోజులైనా బెయిల్ ఇవ్వకుండా రకరకాల కేసులు పెట్టి వాళ్ళను పర్సనల్గా విచారించాలని చెప్పి పిటిషన్లు వేసి బెయిల్ రాకుండా చేసి హాస్పిటల్ పాలైనా కూడా వదిలిపెట్టట్లేదు. హార్ట్ అటాక్ వస్తే కూడా ఒక టెర్రరిస్ట్ మాదిరిగా టెర్రరిస్ట్గా వేసినట్లు బేడీలేసి మరి బేడీల మీద గుంజుకొని వచ్చి చికిత్స చేయించారు. మీరు ఏం చేయదలుచుకున్నారు? రైతులందరినీ కాల్చాలనుకున్నారా? జైల్లో చంపాలనుకున్నారా? ఇంకా ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు? ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు జైళ్ళల్లో? అమానుషంగా వ్యవహరిస్తా ఉన్నారు. ప్రజల నుంచి తిరుగుబాటు రాకముందే సరి చేసుకోవాలి. ప్రతిపక్షాలు మాట్లాడితే దాన్ని స్వీకరించేటువంటి గొప్ప మనస్సు ఉండాలి. మాట్లాడొద్దని చెప్పి అందరిని జైలు పెడుతూ పోతే ఏదో ఒక రోజు తిరుగుబాటు వచ్చి మీరు తిరగలేని పరిస్థితి వస్తుంది. అధికారం ఎప్పటికి ఉంటారు అనుకోవద్దు. ఆ విధంగా వ్యవహరిస్తే మీ పరిస్థితి ఏందో అని కూడా ఆలోచన చేయాలా. ఇలా ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. అసలు మాట్లాడొద్దు అని మాట్లాడితే ఎంతవరకు సమంజసం అది? మీరు ఆలోచన చేసి పునరాలోచన చేసి రైతుల పక్షాన్ని నిలబడితే పేరుంటది. బలవంతంగా అధికారం దాన్ని గుంజుకుంటే వాళ్ళ శాపనార్థాలు మీకు లాభం ఉంటాయి. ఆలోచన చేయాలా.
వెంటనే బేషరతుగా ధర్నా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం, బేషరతుగా కేసులన్నీ ఉపసంహరించుకోవాలి, వెంటనే విడుదల చేయాలి. రేవంత్ రెడ్డితో పాటుగా నలభై మంది ఎంత రైతులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసు విత్డ్రా చేసుకొని ఉపసంహరించుకొని రైతుల భూములు గుంజుకోమని మాట ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలి. చిరస్థాయిగా రైతులకు చేసే మేలు గుర్తుపెట్టుకుంటే చేసుకోవాలి. కానీ రైతు బంధు బంద్ చేసి, కళ్యాణ లక్ష్మి బంద్ చేసి, తులం బంగారం ఇస్తామని ఎగ్గొట్టి నాలుగు వేలు చేస్తామని నాలుగు వేలు చేయకుండా రెండున్నర వేలు పెంచుతామని మహిళలకు అది ఇవ్వకుండా నీ నియోజకవర్గంలోనే ప్రజలు తిరుగుబాటు అయినారంటే, ఆ ఆవేశంగా అంతవరకు అయిందంటే మీరే ఆలోచన చేసుకోవాలా. ఎవరు సలహా ఇస్తుండ్రో మరి మీకు కానీ ఆలోచన చేసుకొని మరి వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయాలని, విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.